నేను తర్వాత వస్తారే అదేంటి రా అబ్బా వెళ్ళండి ఓకే గుడ్ మార్నింగ్ మార్నింగ్ ఏంటి తొందరగా వచ్చినట్టున్నారు అబ్బో సార్ ఫైర్ ఇదేనా కావాల్సింది నువ్వు నన్ను చూసి నీ ఫ్రెండ్స్ అవాయిడ్ చేయటం వాళ్ళు మన గురించి ఏదో మాట్లాడుకోవటం మన మధ్య ఏదేదో ఉంది అనుకోవటం తలుచుకుంటే పిచ్చకపోతుంది మరే ఈ రోజు క్లాస్ అవుతుండుగా నీ డౌట్స్ అంటాను నువ్వు ఎస్ అనాలి నేను ఏదో చెప్పేలోగా సారీ సార్ నా ఒక్కదాని మూలంగా క్లాస్ డిస్టర్బ్ అవటం నాకు ఇష్టం లేదు స్టాఫ్ రూమ్ వస్తాను అని అంటావు నేను ఓకే అంటాను నేను ముందు నా వెనక ఆ తర్వాత మన వెనకాల పుకార్లే పుకార్లు రూమర్స్ రూమర్స్ కొంచెం భయంగా ఉంది నాకు మాత్రం లేదా ఏంటి నేను ముందు వెళ్తాను వెనకాల వచ్చే వచ్చి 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 వశీకరణ్ ఆ వెనకాల వినిపించిందో లేదో ఇంకోసారి బాబు మీరు పాఠం ఎరగదీసి అరగదీసేసారు మాకు ఎలాంటి డౌట్లు లేవు ఆయన మీరు సార్లు డౌట్లు వస్తున్నాయి హిందీలో కూడా ఎవరికైనా డౌట్లు ఉంటాయి సార్ మీరు వెళ్తే బోల్డ్ పనులు ఉన్నాయి మాకు క్యాండీన్ పోదాం డౌట్ అడగమని చెప్పాను కదా ఏమైంది ఏమైంది అసలు నీకు కంగారు వచ్చేసిందండి క్లాస్ అంతా నిశ్శబ్దంగా ఉంటే నా గుండె దగ్గర నాకే వినిపించిందండి కదా వినిపించింది కదా ఆ గుండె దగ్గర నాకు మాత్రం లేదేంటి విని లవ్ లో ఉన్నప్పుడు ఇలాంటి వాటిని ఎంజాయ్ చేయాలి ఈ హార్ట్ బీట్ అత్తమను రాదు విని ఎంజాయ్ చేయి విని ఎంజాయ్ మీరేం అనుకోకపోతే ైగాడు పైసలు పంపిండా బిడా మాట్లాడుకుందాపా ఇంకా పంపలేదా నా కొడుకు కాలికి బుల్లెట్ తగిలితే నడి రోడ్డు మీద కుక్క కన్నా హీనంగా వదిలేసిండాడు నెల రోజులు నానా తిప్పలు పడి ఎవరికి గనపడకుండా ట్రీట్మెంట్ చేయించుకున్నా గది సరేనాయన ఇప్పుడు ఎట్లనో చెప్పు మూడు స్టేట్లు మారి పదూర్లు తిరిగి ఇంటికి చేరిన ఏం చేసారే అచ్చరావు ప్రాణాలు తెగించి దందా చేసేది మనం ఆ నా కొడుకేమో మన మీద పైసలు సంపాదిస్తుండు ఇగో నీకు ఇదే చెప్తున్నా ఆ చిట్టుగాడితో ఎవ్వరం ఇంకోసారి పెట్టుకుంటే ముందు నిన్ను తప్పుతా అట్లంటే ఇప్పుడు మన కాలేజీలో రెండు రకాల పౌరులుంటారు ముందు బెంచ్ లో కూర్చునే కూరలు వెనక బెంచ్ లో కూర్చునే పోరాలు ముందు బెంచ్ లో కూర్చునే పోరాలు ఏం చేస్తారు ఎప్పుడెప్పుడు పైకి వస్తామా అని కష్టపడతారు శాన్స్ వస్తే దేశాల్లో సెటిల్ అవుతారు అంటే మన కిడ్గా అంటైప్ అన్నట్టు ఇంకా రెండో రకం ఎనక బెంచ్ లో కూర్చునేటు ఏం చెయ్య మందిని బెదిరిస్తా ఏదో ఒక ఒకదంతా చేసి ఉన్న ఊళ్ళోనే బతుకుతారు అంటే మంటైప్ అన్నట్టు అరే లింగా గా కిట్టుగా షెడ్యూల్ వేసుకున్న సంధ్య నాకెరక అరే కిట్టు చేయబూడదామా అంతే అరే తు బ్యాంక్ నే లూట్ చేద్దామని గదిరా రేంజి నిటి జన్మల సిగ్గురా నీ లెక్క ఎంక బెంచిలో ఆన్ లెక్క ముందు బెంచిలో కూర్చునే రకం కాదు పంతులు దగ్గర కుర్సీ లాక్కొని అందులో కూర్చునే రకం నేను కుర్సీ కుర్సీ కావాలి నాకు ఏమిటో కుర్రోళ్ళంతా అమ్మాయిలు బైక్ మీద చేసుకుని తిరిగేస్తుంటారు కానీ వెనకాల కూర్చోటంలోనే చాలా సుఖం ఉంది మీరు ఇలా పట్టుకోవడం అవసరం పట్టుకోపోతే పడిపోతాను విన్ని పట్టుకుంటే నేను పడిపోయేలా ఉన్నా ఆల్రెడీ పడిపోయోగా అయ్యో దేవుడా మషి వచ్చేలా ఉంది కానీ తడిసి ముద్దైపోదాం ఇంకా నయం వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది ఆ తర్వాత చీదలేక చావాలి పైగా కొంతపోతే సాధన కష్టం నాన్నగారు తిడతారు తడిసిపోదాం మీవన్నీ వైల్డ్ ఫాంటసీస్ అండి మీకు మామూలు అమ్మాయిలు సరిపోరు నీకోసం దేవుడు స్పెషల్ గా డిజైన్ చేసిన అమ్మాయి దిగి రావాలి దిగి రావాలి

ఆడదానం అయిపోయావు సిటీలో ఇంకెప్పుడు ఇలా స్పీడ్గా వెళ్ళినా ఈసారి పగలేదీ అర్థం కాదు హలో రిషి నువ్వు అర్జెంట్ గా ఢిల్లీ బయలుదేర్రా ఇప్పుడా నెక్స్ట్ ఏ ఫ్లైట్ ఉంది ఆ ఫ్లైట్ కి ఇట్స్ మై ఆర్డర్ సరే హైదరాబాద్ లో మన మిషన్ స్టార్ట్ చేయాల్సిన టైం వచ్చింది ఏంటది నువ్వు హైదరాబాద్ వెళ్ళడానికి కారణం ఈఎంఐ తను ఆ కాలేజీలో చేరుతుందని తెలిసే ముందుగా నేను అక్కడ పంపించాను ఇక నుంచి నీ టార్గెట్ నీ మిషన్ వైశాలి ఈ అమ్మాయి ద్వారానే మనం కిటూ బాయ్ పట్టుకోబోతున్నాం నువ్వు అమ్మాయికి దగ్గర అవ్వాలి ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు అనవసరం ఇకపై నీ ఫోకస్ ఆ అమ్మాయి మీదే ఉండాలి ఏంటి మిషన్ ఆలోచిస్తున్నా పర్మిషన్ ఓ సామె చెప్పొచ్చా చెప్పబాయ్ మొగుడు చచ్చి పెళ్ళం ఎడుస్తుంటే ఉంచుకున్నాడు వచ్చి ఊటి వెళ్దామన్నాడంట నువ్వు ఇలా కుతుబ్ మినార్ పిలవటం పిస్టలు ఇచ్చేయటం బాగా అలవాటు అయిపోయింది నీకు నీ సొలువు కూడా ఆపి వైశాలి మీద కాన్సన్ట్రేట్ చేయి నీకేం కావాలో చెప్పు ఐ విల్ అరేంజ్ ఆల్ ద సపోర్ట్ ఎనీథింగ్ చెప్పు చెప్పరా కమాన్ చెప్పు కాఫీ వాట్ ప్రస్తుతానికి ఓ కాఫీ కావాలి ఓకే లెట్స్ టేక్ ఎ కాఫీ బ్రేక్ అడిగో నా చూడు ఆ కథ హీరో వైశాలి ఈ అమ్మాయి ఢిల్లీ వస్తుందని తెలిసి ఏసీపీ శ్రీనివాస్ కిట్టుబాయ్ శత్రువులతో చేతులు కలిపి తన ప్రాణాలు మీద తెచ్చుకున్నాడు వైశాలి కిట్టుబాయ్ వీక్నెస్ అనుకున్నాడు కానీ మనం అమ్మాయిని ఒక వెపన్లా వాడుకుని కిటు పైన పట్టుకోవాలి కిటు పైన పట్టుకోవడానికి ఇదొకటే మార్గం నేను కానీ ఉన్న దాంట్లో ఇదొకటే బెస్ట్ చాయిస్ మిస్టర్ గుప్తా సార్ నువ్వు రిషితో హైదరాబాద్ వెళ్ళాలి ఇక నుంచి నువ్వు రిషితోనే ఉండాలి ఈడా ఎందుకు ఆయన హైదరాబాద్ లో డ్రైవర్ అవసరం లేదు బైక్ వాడుతున్నా హలో నేను వచ్చా నీకు డ్రైవింగ్ చేయడానికి కాదు నిన్ను సరైన డైరెక్షన్ లో పెట్టడానికి ప్రతి ఓరు డైరెక్షన్ చేసేవాడే సరే పదొత్తావుగా మాత్రం అసలు ఇది ఏమనుకుంటుంది మన గురించి దాని అయ్య కింద పనిచేసే జీక్ష గట్టిగా రవ్వకు ఈ పిల్లకి తన అయ్యకి పడదు ఈ పిల్లలకి తలనొప్పి అయిపోయింది ఏం తలకాయ నొప్పి